ఎల్ఆర్ఎస్ దరఖాస్తులపై కలెక్టర్లతో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క సమీక్షించారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష చేశారు. ఖమ్మం జిల్లా నుంచి కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. రాష్ట్ర పురపాలక శాఖ ప్రిన్సిపల్ కార్యదర్శి దానకిషోర్ ముందస్తుగా ఎల్ఆర్ఎస్ పథకం క్రింద వచ్చిన దరఖాస్తులు, వాటి ప్రస్తుత స్థితిగతులు, ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేసేందుకు నిర్దేశించుకున్న ప్రణాళిక మొదలగు వివరాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. ప్రజలకు ఇబ్బంది లేకుండా ఎల్ఆర్ఎస్పై త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలని ఈ సందర్భంగా అధికారులకు ఉప ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటికే పెండింగ్లో ఉన్న ఇరవై ఐదు లక్షల దరఖాస్తులను వీలైనంత వేగంగా పరిష్కరించాలని ఆదేశించారు. దరఖాస్తుల పరిష్కారం కోసం అవసరమైన అదనపు సిబ్బందిని తీసుకోవాలని స్పష్టం చేశారు.
ఇప్పుడు నేను ప్రత్యేకంగా మీ అందరికి విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఎల్ఆర్ఎస్ రెగ్యులేషన్ సంబంధించి thirty one eight two thousand twenty, ఆ తర్వాత రెండు వేల ఇరవైలో ఇచ్చినటువంటి ఈ జీవో రెగ్యులేషన్ సంబంధించి మనం ఈరోజు మాట్లాడుకుంటున్నాం August third two thousand twenty four. అంటే రెండు వేల ఇరవైలో ఇచ్చారు కదా ఈ జీవో, ఇన్ని సంవత్సరాలు అలా నడుచుకుంటూ పోయింది, ఇప్పుడు కూడా అట్లాగే నడుచుకుంటూ పోతున్నటువంటి ఉదాసీన వైఖరి మాత్రం జిల్లా కలెక్టర్లు ఎవరు కూడా మీరు తీసుకోవద్దని చెప్పడం కోసం నేను ప్రత్యేకంగా ఈ సమావేశంలో ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాను. బై ఛాన్స్ వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవాల్సినటువంటి లేఅవుట్ అధికారికంగా తీసుకోకుండా చేసినటువంటి ప్లాట్లు కానీ, లేకపోతే టైటిల్ డీడ్ వాళ్ళకే ఉన్నటువంటి వాటిలో కానీ ఈ రెగ్యులేషన్ని త్వరితగతిన కంప్లీట్ చేసుకోవడం కోసం స్పష్టమైన